లక్షల సంవత్సరాల చరిత్ర అఖండ భారతం సొంతం. ఈ భూమి మీద అత్యంత ప్రాచీన పురాతన నాగరికత, సంస్కృతి ఉన్న దేశం మంది. అలాంటి అఖండ భారతాన్ని జస్ట్ ఒక్క నెలలో ముక్కలు చేసేశారు. మన సంస్కృతిని, చరిత్రను దోపిడీ రాజ్యం, విధ్వంస ముఠాలు నాశనం చేసేశాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ రెండున భారతదేశ చరిత్రలో అతిపెద్ద దుర్దినం. ఆ రోజునే దేశ విభజనకు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అంగీకరించింది. భారతదేశం రెండు సార్వభౌమ దేశాలుగా విడిపోతుందని పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ మూడున బ్రిటిష్ ప్రధాని అట్లీ లండన్లో ప్రకటించాడు. ఆ మర్నాడే అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ నాలుగున మౌంట్ బాటన్ ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. రెండు దేశాలకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున అధికారాల బదలాయింపు జరుగుతుందని బాటన్ చెప్పాడు. అంటే బ్రిటిష్ నుంచి విముక్తి. ఆగస్టు పదిహేను అనే డేట్ని మనవాళ్లు నిర్ణయించలేదు. ప్రెస్ మీట్లో ఒక జర్నలిస్ట్ భారత్కి స్వతంత్రం ఏ డేట్ని ఇస్తారు అని మౌంట్ బాటన్ని అడిగితే అప్పటికప్పుడు ఒక నిమిషం ఆలోచించి ఆగస్టు పదిహేను అని చెప్పాడు. ఇంతకీ అదే డేట్ ఎందుకు చెప్పాడో తెలుసా? రెండో ప్రపంచ యుద్ధంలో మిత్ర దేశాలపై జపాన్ ఓడిపోయిన రోజది. అమెరికా, బ్రిటన్ల ముందు జపాన్ తలదించుకుని నిలబడిన తేదీ పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేను. అంటే భారత్ నుంచి మేము వెళ్ళిపోతున్న జపాన్ని నాశనం చేసినట్టే భారత్ని నాశనం చేసి వెళ్తున్నాం అని ఎప్పటికీ గుర్తుండేలా మౌంట్ బాటన్ ఇండైరెక్ట్గా చెప్పిన డేట్ అది. అంత జాత్యాహంకారం ఉన్నవాడు బాటన్. ప్రతి సంవత్సరం స్వతంత్ర దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకునే ఆగస్టు పదిహేనవ రోజునే జపాన్పై తమ విక్టోరియస్ డేగా బ్రిటన్, అమెరికాలు వీజే డే అంటే విక్టరీ ఆన్ జపాన్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాయని తెలుసా? స్వతంత్ర దినోత్సవాన్ని కూడా బ్రిటిష్ వారు ఎంపిక చేసిన డేట్తోనే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం.